ఉమ్మడి వైఎస్సార్ కడప జిల్లాలో రాజకీయంగా ప్రాధాన్యత దక్కకపోవడంపై బలిజలు రగులుతున్నారు. తాజాగా టీడీపీకి సుగవాసి సుబ్రహ్మణ్యం రాజీనామా చేయడం రాజకీయంగా బలిజల్లో కోపాగ్నికి నిదర్శనం. రాజకీయంగా బలిజల్ని విభజించి పాలించు అనే చందాగా అణచివేస్తున్నారని వాళ్లు ఆగ్రహంగా ఉన్నారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం వల్ల కోస్తాలో కాపులు, రాయలసీమలో బలిజలు తమ వెంట నడుస్తున్నారని టీడీపీ భావిస్తోంది. దీంతో సొంత పార్టీలో బలిజలకు ప్రాధాన్యత ఇవ్వకపోయినా నష్టమేమీ లేదనే నిర్ణయానికి వచ్చినట్లు ఆ పార్టీ అనుసరిస్తున్న విధానాలు చెబుతున్నాయి. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన కొత్తలో కాపు, బలిజ మంత్రులకు కడపలో ఆ సామాజిక వర్గం ఆధ్వర్యంలో సన్మానం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక బలిజ నేతలు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఇలాగైతే టీడీపీకి అండగా నిలిచే పరిస్థితి లేదని హెచ్చరించారు. అయినప్పటికీ బలిజలకు రాజకీయంగా ఎలాంటి ప్రాధాన్యత దక్కడం లేదు. ఈ నేపథ్యంలో రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్, జెడ్పీ మాజీ చైర్మన్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పార్టీకో దణ్ణం అంటూ రాజీనామా చేయడం బలిజల ఆవేదనను ప్రతిబింబిస్తోంది. ఇంకా నాలుగేళ్లు అధికారంలో ఉండగా టీడీపీ ఇన్ఛార్జ్ పార్టీని వీడడం చర్చనీయాంశమైంది. అలాగే మరో బలిజ నాయకుడు, మాజీ ఎమ్మెల్సీ బత్యాల చలంగరాయుడి పరిస్థితి కూడా ఇంతే. 2019లో ఆయన రాజంపేట అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో నిలిచి ఓడిపోయారు. ఆ తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ వచ్చారు. తీరా ఎన్నికల సమయానికి ఆయన్ను తప్పించారు. ఆ తర్వాత పూర్తిగా పక్కన పెట్టారు. రాజంపేట, రైల్వేకోడూరు నియోజకవర్గాల్లో బలిజల్లో చెప్పుకోదగిన పట్టు ఉంది. కానీ రైల్వేకోడూరులో టీడీపీ ఇన్ఛార్జ్ రూపానందరెడ్డి అసలు బత్యాలను పార్టీ నాయకుడిగా గుర్తించడం లేదు. కేవలం అధికార పార్టీలో ఉండడమనే మాటే తప్ప ఆయనకు అధికారాలు పలికే పరిస్థితి లేదు. ఆయన్ను కూడా దాదాపు పక్కన పెట్టినట్లే. అలాగే కడపలో హరిప్రసాద్కు కూడా ఎలాంటి ప్రాధాన్యత లేదు. బలిజలకు న్యాయం జరగడం లేదని ఆయన బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి సి. రామచంద్రయ్య తరచూ పార్టీ మారుతుంటారు. కానీ బలిజల్లో ఆయనకు కొద్దో గొప్పో గౌరవం ఉంది. టీడీపీలో చేరిన ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. కానీ ఇతరత్రా అంశాల్లో ఆయన జోక్యాన్ని సహించే పరిస్థితి లేదు. ఇలా బలిజలను డమ్మీల్ని చేశారనే ఆవేదన, ఆగ్రహం వాళ్లలో కట్టలు తెంచుకుంటోంది. ఈ పరిణామం అంతిమంగా ఏమవుతుందనే ఉత్కంఠ రేకెత్తిస్తోంది.